శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సెప్టెంబర్ 12వ తేదీ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వాళ్ళు రేపు ఏ విధమైనటువంటి పరిహారం చేసుకుంటే వీరికి కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు రేపు అనుకూలంగానే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మీరు ఏదైతే పనులు చేయాలనుకుంటున్నారో ఆ పనులను కొంచెం ఆలస్యంగా పూర్తి చేసేటటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి వాళ్లకు మీ యొక్క పూర్వీకుల ఆస్తులు మీకు కలిసి వచ్చేటటువంటి విధంగా రేపటి రోజున ఉండబోతూ ఉంది. ఇక అలాగే రేపటి రోజున మీకు ఆకస్మిక ప్రయాణాలు చేసేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. అనుకోకుండా మీరు ప్రయాణాలు అనేవి చేస్తారు. ఇక ఈ రాశి జాతకులు రేపటి రోజున తీర్థయాత్రలకు సందర్శించేటటువంటి అవకాశం కనిపిస్తోంది. విదేశీ ప్రయాణం మీకు అనుకూలించబోతూ ఉంది. విదేశాలకు వెళ్ళాలి అనేటటువంటి మీ కల నెరవేరేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వాళ్లకు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యంగా మీరు రేపటి రోజున చెడు స్నేహానికి, చెడు అలవాట్లకు మీరు దూరంగా ఉండటానికే ప్రయత్నించండి. ఇక ఈ రాశి జాతకులు రేపటి రోజున ధనానికి అలాగే మీ సమయానికి విలువ ఇచ్చేటటువంటి విధంగా రేపటి రోజున మీకు ఒక ఎక్స్పీరియన్స్ అనేది రాబోతూ ఉంది. అప్పటి నుండి మీరు యొక్క ధనాన్ని పెంపొందించుకునే ప్రయత్నాన్ని మొదలు పెట్టబోతూ ఉన్నారు. అలాగే మీరు టైంని ఎంతైతే సేవ్ చేసుకుంటారో, మీ టైంని ఎలాగైతే సత్కార్యాలకు ఉపయోగించుకుంటారో అనేటటువంటి విధంగా రేపటి రోజున మీకు ఒక అవగాహన అనేది రాబోతూ ఉంది. టైం వేస్ట్ చేస్తే జరిగే నష్టాలేంటి, టైంని ఉపయోగించుకుంటే జరిగే లాభాలు ఏంటి అనే పూర్తి అంశాలు మీకు రేపటి రోజున సవివరంగా తెలియబోతూ ఉన్నాయి. ఇక అలాగే ఈ రాశి ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా మీకు అనుకూలించబోతూ ఉంది. ఇక ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉన్నారో వారి యొక్క ప్రయత్నాలు కూడా ఇప్పుడు అనుకూలించబోతూ ఉన్నాయి. ఇక అలాగే రేపటి రోజున ఈ రాశి వాళ్లకు ఖర్చులు తగ్గిపోతాయి. ఇక ఉద్యోగులకు మంచి సమయం కనిపిస్తోంది. మీరు కోరుకునే ప్రమోషన్లు మీకు దక్కే అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశి వ్యాపారస్తులకు మీ వ్యాపారంలో చిన్న చిన్న ఒడిదుడుకులు ఎదురైనా కూడా లాభాలు మాత్రం తప్పకుండా వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మీకు చాలా బాగుంటుంది. జీవిత భాగస్వామితో ఈరోజు కలిసి చక్కటి సమయాన్ని మీరు గడపబోతూ ఉన్నారు. మీరు వారికి ఒక సర్ప్రైజ్ ఇవ్వడానికి కూడా ట్రై చేస్తారు. ఇక ఈ రాశి వాళ్ళు రేపటి రోజున మీకు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి రేపటి రోజున దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. అలాగే మీకు వీలైతే రేపటి రోజున దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకున్నట్లయితే మీకు అనుకూలతలు అనేవి ఏర్పడతాయి. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.